హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు బెల్లం కొమ్ములండి, టేస్టీగా అలాగే హెల్తీగా గోధుమ పిండితో అలాగే బెల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. మైదా పిండిని వాడకుండా గోధుమ పిండితో చాలా ఈజీ ప్రాసెస్లో చిటికలో వీటిని తయారు చేసుకోవచ్చండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకోవాలండి. దీనిలో ఒక రెండు కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలండి. ఇలా పిండి కలుపుకోవడానికి వీలుగా ఉన్న ప్లేట్లో వేసుకోండి. అలాగే చిటికెడంత ఉప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూను నెయ్యిని బాగా వేడి చేసి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేడి చేసి వేయటం వల్ల కొమ్ములు అనేవి గుల్లగా వస్తాయండి. ఇలా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. పిండి అంతటిని కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత సగం పిండి ముద్దను తీసుకోవాలండి. ఈ విధంగా పిండి ముద్దను తీసుకొని దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలండి. పిండి జల్లుకొని చపాతీని ఒత్తుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీని ఒత్తుకోవాలి. ఇలా దలసరిగా ఒత్తుకోవాలండి, పలుచగా చేసుకోకూడదు. ఇలా ఒత్తుకున్న తర్వాత వాటి ఎడ్జెస్ని తీసేయాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్తో కట్ చేసుకొని తీసేయాలండి. ఇలా తీసిన తర్వాత ఇలా నిలువుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కూడా మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా ఇలా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకోవాలండి. కొమ్ముల్ని ఇలా దలసరిగా చేసుకోవాలండి. ఇలాగే మిగతా పిండిని కూడా ఇదే విధంగా కట్ చేసి తయారు చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని, ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తయారు చేసి పెట్టుకున్న కొమ్ముల్ని వేసుకోవాలండి. ఆ ప్యాన్కి సరిపడా కొమ్ములు మాత్రమే వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే కొమ్ములు అనేవి గుల్లగా అలాగే క్రంచీగా వస్తాయండి. ఈ విధంగా కొమ్ముల్ని వేసుకొని వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పేయకుండా ఒక వన్ మినిట్ అనేది వదిలేయాలండి. వన్ మినిట్ తర్వాత ఇలా గరిటతో కదుపుకోవాలండి. అన్ని వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. అలా అయితేనే ఇవి చక్కగా ఫ్రై అవుతాయండి, లేదంటే మెత్తగా అయిపోతాయండి. అందుకని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇంతే అండి. ఇలా ఫ్రై చేసుకొని తీసేసి మిగతావి కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలండి.
ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయిస్తే చూడండి ఇలా క్రంచీగా వస్తాయండి కొమ్ములు అనేవి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక మెత్తగా ఉంటాయండి. వీటిని పక్కన పెట్టేసుకొని పాకం పెట్టుకోవటం కోసం ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో ఏ కప్పుతో మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లం తీసుకోవాలండి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒక అరకప్పు వాటర్ని వేసుకోవాలి. ఈ పాకం అనేది ముదురు పాకం రావాలండి. ఆ ముదురు పాకం వచ్చే వరకు కూడా బెల్లాన్ని మరిగించుకోవాలండి. ఇలా ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక మూడు ఇలాచీలా దంచుకొని వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మనకి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో మనకి ముదురుపాకం అనేది వచ్చేస్తుందండి. ముదురుపాకం వచ్చిందని తెలియాలంటే తెలియని వాళ్ళు ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ని వేసుకొని దానిలో ఈ పాకాన్ని అనేది వేయాలండి. ఇలా వేసిన తర్వాత ఆ బెల్లం అనేది ఉండకట్టాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉండకట్టాలండి. ఇలా ఉండకడితేనే మనకి ముదురుపాకం వచ్చినట్టండి. ఇలా మాత్రం చెక్ చేసుకొని ముదురుపాకం వచ్చిందా లేదనేది చూసుకొని, ఇప్పుడు ముదురుపాకం వచ్చింది కదండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా వేయించుకున్న కొమ్ముల్ని వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం పాకం అంతా కూడా కొమ్ములకు పట్టేలాగా మొత్తం కలుపుకోవాలండి బాగా. కొమ్ములకి మాత్రం ఎప్పుడు కూడా ముదురుపాకం పెట్టుకుంటేనే కొమ్ములు అనేవి టేస్టీగా వస్తాయండి. లేత పాకం పెట్టుకోకూడదు. ఈ విధంగా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుంటే మనకి కొమ్ములు అనేవి రెడీ అయిపోయాయండి. ఇంతే అండి. ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఈ పండక్కి ఒకసారి కొమ్ముల్ని కూడా ట్రై చేయండి. చేయటం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్తీగా గోధుమ పిండితోనే మనం తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.